వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్, మంచి విద్య, పిల్లలు గడగడ చదువుతున్నారు. ప్రైవేట్ స్కూల్లో కూడా అంత పర్ఫెక్ట్గా చదవరు. సో మనం అటువంటి ఇప్పుడు వేంపల్లి వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలంటే మనం ఎందుకు ఆదర్శంగా ఉండకూడదు?
చిన్న స్కూల్ ఫంక్షన్ వస్తుంది.
వేంపల్లి వాళ్ళు అక్కడ కూడా నేను పోయినా, అక్కడ ఏడుగురు మంది పిల్లలు ఉండ్రి నేను పోయినప్పుడు. అక్కడ నార్ల హనుమాన్ సర్పంచ్ గారు ఉండ్రి. ఆయన సార్ మాకు ఇంగ్లీష్ మీడియం ఇస్తారంటే ఇస్తామన్నారు, ఇప్పించినాం, ఆర్డర్ ఇప్పించినాం ఇంగ్లీష్ మీడియం. ఇప్పుడు ఇది మనది కూడా ఇంగ్లీష్ మీడియమే, తెలుగు మీడియం కాదు. సో మనం కూడా బయటకు పంపే బదులు మనం ఇక్కడనే మనం నడుపుకోవచ్చు కదా. ఇప్పుడు ఇంకా అక్కడ టీచర్లు ఉన్నారు, అక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు, నలుగురు అవుతారు, ఇంకేమైనా ఉంటే డిప్రెషన్ ఇవ్వచ్చు. సో మన పిల్లలు బయటకు పంపకుండా మనమే ఇక్కడ చేసుకోవచ్చు కదా, కట్టడి చేసుకోవచ్చు. ఇక్కడ వీడీసీ యొక్క సహకారం. ఇక్కడ నుంచి కొందరు హై స్కూల్కి ముప్కాలు పోతున్నారు, అది కూడా విషయం మాట్లాడదాం అనుకున్నాం. ఇక్కడ తొమ్మిది మంది టీచర్లు, ఇంత విశాలమైన ప్లే గ్రౌండ్ ఉన్నది. చాలామంది గవర్నమెంట్ పథకాలు కావాలంటారు కానీ గవర్నమెంట్ స్కూల్కి పంపడం లేదు. సో మేము కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం. ఎక్కడైనా కూడా ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళకే అన్ని రకాల త్రిబుల్ IT కానీ ఏంది గురుకులాలు కానీ వస్తున్నాయి. గురుకులాలు కానీ నవోదయ కానీ ఏమంటారు ఇంకా N M M S national Indian merit scholarship కానీ, ఇంకా I I T I I T triple I T triple I Ts కూడా మన దగ్గర ఏదైనా పిల్లలకి వస్తుంది. మోడల్ స్కూల్లో ఏదైనా రాదు, రెసిడెన్షియల్ స్కూల్లో ఏదైనా రాదు, ప్రైవేట్ స్కూల్లో ఏదైనా రాదు. ఓన్లీ లోకల్ బాడీ జిల్లా పరిషత్, మండల పరిషత్ స్కూల్లో చదివిన పిల్లలకి ట్రిపుల్ IT వస్తుంది. అది ఇప్పుడు బాసర్లో ఉన్నది, ఇప్పుడు మహబూబ్ నగర్లో కూడా అయింది. తల్లిదండ్రులకు తెలాల. ఇక్కడ చదివిన పిల్లలు మంచి అన్ని రకాల క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. వాడికి క్రియేటివిటీ, సృజనాత్మక, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఇప్పుడు అటువంటి ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్లో వచ్చింది. ఈరోజు అన్ని పేపర్లు కూడా చూసారు, ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఎడ్యుకేషన్ని తీసుకొచ్చినట్టు అన్ని స్కూళ్ళలో ప్రవేశపెడుతున్నట్టు. రాను రాను కూడా మొత్తం కార్పొరేట్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. టీచర్స్ కూడా ట్రైనింగ్, మన సమ్మర్లో ట్రైనింగ్ ఇచ్చినాం, ఎట్లా ఆడుతూ పాడుతూ ఎట్లా చెప్పాలని. మళ్ళీ నెల నెల ట్రైనింగ్ ఉంటుంది. ఆడ ప్రైవేట్ వాళ్ళకి ఏం తెలియదు, ఓన్లీ వాళ్ళ టై బెల్ట్, ఇది ఆ టై బెల్ట్ కూడా సార్ ఇస్తున్నాడు సొంత ఖర్చులతో. ఒకసారి అభినందించండి. ఇటువంటి బట్టి విధానం ఉంటుంది అక్కడ, రాయడం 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 అంతే, వాడికి మూస పద్ధతి ఉంటుంది. ఇక్కడ ఆలోచించే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడే సొంతంగా ఆన్సర్ అది చేస్తారు. మ్యాథమెటిక్స్ కానీ లాంగ్వేజెస్ కానీ తెలుగు ఇంగ్లీష్ కానీ నేర్చుకుంటారు ఓన్గా, కంప్యూటర్ నాలెడ్జ్. ఇప్పుడు ప్రతి కూడా ప్రతి వైద్య రంగంలో కానీ విద్యా రంగంలో కానీ ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ కృత్రిమ మేధ అనేది వచ్చింది. ఆ కృత్రిమ మేధని ఇప్పటి నుంచి మన జిల్లాలో కొన్ని స్కూళ్ళు ప్రారంభించారు. మండలానికి ఒకటే ఉంటుంది. అంటే అంటే మన దగ్గర మండలానికి రెండు స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు నాగపూర్ కూడా వస్తుంది. అంటే అక్కడ స్ట్రెంత్ నాగపూర్లో చూడండి, మొత్తం ఒక్కరు కూడా ప్రైవేట్ వాళ్ళు పోరు, అక్కడంతా గవర్నమెంట్కి. ఇప్పుడు బసాపూర్ చూసుకోండి, బసాపూర్లో అంతే.
వేంపల్లి అంతే, ఆ, తర్వాత జలాల్పూర్ మన తీర్మానం చేసారు. ఇట్లా అన్ని చోట్ల జరుగుతున్నది. చిట్టాపూర్ చిట్టాపూర్లో కూడా ఆటోలు పెట్టి ప్రేమ్ నగర్ నుంచి రోడ్ నుంచి ఆ ఈ ఆ సాయి నగర్, ప్రేమ్ నగర్ నుంచి కూడా ఊళ్ళోకి తీసుకొస్తారు పిల్లలని. మరి మన దగ్గర ఎందుకు ఆలోచించకూడదు ఇది? ఇక్కడికి పెద్ద దూరంగా దుబ్బ, ఇక్కడ నుంచి ఆటో పెట్టుకోవచ్చు. మనం ఎన్నో రూపాయలు పెట్టి బయటకు పంపుతున్నాం. ఆటో జీపీ నుంచి కూడా అడగచ్చు, మనం జీపీ నుంచి కూడా ఇవ్వచ్చు. సో ఆ విధంగా రాను రాను ఒక బస్సు కూడా కొనే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా డోనర్స్ ఉంటే, దయానంద రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉంటే ఆ బస్సు ద్వారా కూడా దింపుదాం. బస్సు చూస్తాం, అప్పటికి మేము ప్రయత్నం చేస్తున్నాం. సో మీరందరు కూడా ఇప్పుడు మనం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఈ స్కూల్ చాలా ఇప్పుడు స్ట్రాంగ్ అయింది. ఒకప్పుడు ఈ స్కూల్కి రావాలంటే నాకు బాధ అనిపిస్తుంది.